నెల్లూరు జిల్లా వింజమూరులోని స్థానిక ఎంపీడీఓ ప్రాంగణంలో కిషోరి వికాసం శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. యుక్త వయసులో ఉండే బాలికల ఆరోగ్యం పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా వ్యవహరించాలని సీడీపీఓ పద్మజ వివరించారు. పదకొండు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల బాలికలకు సమాజం పట్ల జరిగే విషయాలపై అవగాహన కల్పించే దిశగా అధికారులు వివరించాలని ఆమె కోరారు. తల్లిదండ్రులకు బాల్య వివాహాలపై అవగాహన కల్పించే విధంగా కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంఈఓ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మజ. నేను ఇక్కడ ఐసిడిఎస్ వింజమూరు ప్రాజెక్టులో సిడిపిఓగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మన వింజమూరు మండలంలో ఎంపీడీఓ ఆఫీసులో మండల స్థాయిలో కిషోరి వికాసం కార్యక్రమం మీద శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమంలో ముఖ్యంగా పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న బాలబాలికలకి సంబంధించిన సమస్యలు ఏంటి, ప్రస్తుత సమాజంలో వాళ్ళు ఎదుర్కొంటున్న ఈ సమస్యలకి మనం ఎలాగ మనం వాళ్ళని బయటకు తీసుకురావాలి, ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి, ఈ సమస్యలకి పరిష్కారం దిశగా అందరూ కృషి చేయాలని తెలియజేస్తూ వివిధ శాఖలు అనగా మా మహిళ మహిళా శిశు సంక్షేమ శాఖ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, వెలుగు డిపార్ట్మెంటు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ సంబంధించిన డిపార్ట్మెంటు, ఈ సచివాలయం సిబ్బంది సంబంధించి మహిళా పోలీసులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, వీళ్ళందరూ వివిధ శాఖల సమన్వయంతో మేము ఒక కార్యాచరణ ప్రణాళిక రూపించుకో రూపొందించుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రతి హై స్కూల్ నుంచి కూడా ఒక యాక్టివ్గా నోడల్ టీచర్స్ కూడా పాల్గొనడం జరుగుతుంది. వీళ్ళందరినీ గ్రామస్థాయి కమిటీలుగా ఏర్పాటు చేసి ఈ పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల యుక్త వయసులో ఉన్న పిల్లలకి మనం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా, అవేర్నెస్ కలిగించడం ద్వారా ఎవ్వరు కూడా బడి మానకుండా ఉండేటట్టు చూడడము, ముఖ్యంగా బాల్య వివాహాలు జరగకుండా నివారించడం ఒక ముఖ్యంగా ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమానికి మన మండల స్థాయి అధికారులందరూ కూడా హాజరయ్యారు. వాళ్ళందరికీ కూడా ఈ ట్రైనింగ్ గురించి తెలియజేసి ఈ గ్రూప్ ఫార్మేషన్ చేసుకొని మనం ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
Vaikuntha Ekadashi ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి పదమూడో తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి పదిహేనవ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు.
గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.